హలో అందరికీ, నేను మీ అనుపమ. Welcome back to our YouTube channel. ఈరోజు నేను చేయబోతున్న స్పెషల్ వచ్చేసి హోటల్ స్టైల్లో ఇడ్లీ కారం పొడిని చూపించబోతున్నానండి. ఈ కారం పొడిలో కాస్త నెయ్యి వేసి అన్నం, ఇడ్లీ, దోశ, చపాతి దేనిలోకైనా తిన్నా టేస్ట్ అద్దరిపోద్దంతే. అలాగే నెల రోజుల పాటు నిల్వ ఉండే పొడి అండి ఇది. సో ఈ కమ్మని కారం పొడి తయారీ కోసం ముందుగా ప్యాన్ పెట్టి అందులోకి ఒక చిన్న కప్పు నువ్వులు వేసి ద్వారగా ఫ్రై అయ్యాక వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ప్యాన్లో ఒక స్పూన్ ఆయిల్ వేసి అందులోకి 2 స్పూన్ల పచ్చిశనగపప్పు, 2 స్పూన్ల మినపగుళ్ళు కూడా వేసి కాస్త ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోనే ఒక 1.5 స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర కూడా వేసి ఇవి కూడా లైట్గా ఫ్రై అయ్యాక అందులోనే ఒక గుప్పెడు కరివేపాకు, అలాగే ఒక టీ స్పూన్ వరకు క్లీన్ చేసిన చింతపండు వేసి కరివేపాకు అంతా క్రిస్పీ అయ్యేంత వరకు మీడియం ఫ్లేమ్లో, లో టు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే ప్యాన్లో ఒక హాఫ్ స్పూన్ ఆయిల్ వేసి అందులో 20 నుంచి 25 ఎండుమిరపకాయలు, అలాగే 10 నుంచి 12 వెల్లుల్లి వేసి ఒక 1 to 2 minutes వరకు ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలండి. కారం ఎక్కువగా తినే వాళ్ళైతే ఇంకొన్ని మిరపకాయలు యాడ్ చేసుకున్నా పర్వాలేదు, తక్కువగా తినే వాళ్ళైతే సరిపోతుందండి. ఇప్పుడు ఈ ఫ్రై చేసుకున్న ఐటమ్స్ అన్నీ పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసి ఇందులో పావు టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు వేసి బరక బరకగా, మరీ మెత్తగా కాకుండా బరక బరకగా ఉండేలా మిక్సీ పడితే కమ్మనైన ఇడ్లీ కారం పొడి రెడీ అయిపోతుందండి. కాస్త చల్లారిన తర్వాత స్టోర్ చేసుకుంటే నెల రోజుల పాటు నిల్వ ఉంటుందండి. టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అలాగే ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.